ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారికి ఈ వారం 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు మీ కెరీర్లో విజయాన్ని పొందుతారు. కొన్ని అపూర్వమైన సవాళ్ళని మరియు అడ్డంకుల్ని ఎదుర్కొంటారు మరియు పురోగతిని సాధిస్తారు. అలాగే మీ వ్యాపార నష్టాలని ఈ వారం కవర్ చేయవచ్చు. మీరు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెద్ద పెట్టుబడులు పెట్టవచ్చు. ఉద్యోగస్తులు జీతాలు పెరగవచ్చు. ఏదైనా కుటుంబ కార్యక్రమానికి హాజరు కావచ్చు. మత విశ్వాసాలపై మీ విశ్వాసం బలపడుతుంది. సామాజిక కార్యక్రమాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. స్నేహితులు మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఉన్నత విద్యలో నెలకొన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదివారం నుండి బుధవారం వరకు సమయం శుభప్రదంగా ఉంటుంది. అయితే ప్రతికూల ఆలోచనలు మీ మనస్సులోకి రానివ్వద్దు. రుణం చెల్లించాలని ఒత్తిడి ఉంటుంది. రహస్య శత్రువుల సంఖ్య పెరగవచ్చు. ప్రజాదరణ కోసం జాగ్రత్తగా ప్రకటనలు చేయండి. మీకు ఏదైనా విషయంపై అనుమానం ఉంటే దాన్ని విచారించండి. మీరు కార్యాలయంలో అదనపు పనిని కేటాయించవచ్చు. చెవుల్లో నొప్పి వచ్చే అవకాశం ఉంది. హృద్రోగులు తమ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. మీ జీవిత భాగస్వామిపై నమ్మకాన్ని నిలబెట్టుకోండి. వారాంతంలో మీరు సీజనల్ వ్యాధులతో బాధపడాల్సి ఉంటుంది. శుక్ర శనివారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతుగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.